Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో క్రీడాకారుల కోసం నిర్దేశించిన 3% కోటాలో దివ్యాంగ క్రీడాకారులకు అవకాశం కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 4 జారీ చేశారు. ఈ జీవో ద్వారా దివ్యాంగ క్రీడాకారులు అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో రాణించిన వారికి ఉద్యోగ అవకాశాలు మెరుగవుతాయి. ఈ సందర్భంగా జీవో జారీ చేసిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ధన్యవాదాలు తెలపడం కోసం, జీవోపై దివ్యాంగ క్రీడాకారులలో అవగాహన పెంపొందించే లక్ష్యంతో రాష్ట్ర పారా స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో, రాష్ట్ర పారా స్పోర్ట్స్ కార్యదర్శి రామస్వామి నిర్వహణలో శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుండి మొదలుపెట్టిన రాష్ట్ర వ్యాప్త పారా స్పోర్ట్స్ చైతన్య రథయాత్ర శనివారం నంద్యాలకు చేరుకున్న సందర్భంగా నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం, నంద్యాల జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఫరూక్ క్యాంపు కార్యాలయం వద్ద ఘనస్వాగతం పలికారు.
ఎందుకు మనకు ఎందుకు వచ్చి వస్తాను? అది ఉంది కదా సార్, ఒక ఫోటో ఇస్తా సార్, ఒక ఫోటో ఇస్తా అందరూ. సార్ వెనక్కి పోండి.
నమస్కారం మీడియా వారికి. అదేవిధంగా రామస్వామి గారు స్టేట్ సెక్రటరీ, మీరు డాక్టర్ why Srinivas గారు గుంటూరు నుంచి, మా మిత్రుడు, నాకు చిరకాల మిత్రుడే మన కోటేశ్వరరావు గారు. ఆ కోటేశ్వరరావుకు ముందు సాయిబాబా ఉన్నాడు. కంబైన్డ్ స్టేట్లో సాయిబాబా నెంబర్ 1గా ఉన్నాడు, నెంబర్ 2 కోటేశ్వరరావు ఉన్నాడు. బట్ సాయిబాబా పాపం అతను కట్టే తీసుకుని తిరగడం అనేది మనకి ఇబ్బందికరం. ఈ అబ్బాయి ఒక బండి తయారు చేసుకుని ఆ రోజుల్లోనే అన్ని దేశంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడెక్కడ పనిచేస్తుందో అక్కడంతా అటెండ్ అయ్యేవాడు. అభివృద్ధి కార్యక్రమం కానీ, సంక్షేమ కార్యక్రమం కానీ, ఏ కార్యక్రమం కానీ ప్రభుత్వం తరఫున ఒక రిప్రజెంటేటివ్గా ఆయన అటెండ్ అయ్యేవాడు. అటువంటి వాడు పాపం రాత్రి పగలు కష్టపడినాడు. ఎప్పుడు వికలాంగుల సంక్షేమం కోసమే పోరాడేవాడు కోటేశ్వరరావు.
నన్ను ఇప్పుడు నిన్న కూడా వచ్చినప్పుడు 2 రోజుల కిందట కూడా కలిశాడు, నాతో చెప్పాడు ఇట్లా విషయం అని. చాలా సంతోషం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసినప్పుడు ప్రత్యేకంగా వికలాంగుల గురించి ఆలోచించడం జరిగింది. వారి బాగోగుల కోసం పెన్షన్ కూడా పెంచుతామని చెప్పి చెప్పడం జరిగింది. వారికి ఇప్పుడు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు బహుశా మీకు. వాళ్ళు 10,000, 15,000. అయితే కిడ్నీ రోగులకైతే 10,000. అదేవిధంగా మానసిక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే 15,000 ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ప్రత్యేకంగా ఎప్పుడు కూడా ఏ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లేదు. ప్రత్యేకంగా డాక్టర్ గారు చెప్పినట్టుగా డాక్టర్ గారు అయితే ఈయన సేవా దృక్పథంతో అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి సేవ చేస్తూనే ఉంటారు డాక్టర్ గారు, మా డాక్టర్ గారు రవిప్రకాష్ గారు. కాబట్టి వారు కూడా దీన్ని వీరు నాయకత్వం వహించి ఆ రోజు లోకేష్ బాబు గారు ఏదైతే చెప్తారో మీకు మానసిక వికలాంగులు ఏవైతే ఉన్నారో వారితో కాకుండా మీరు ఉండే ప్రత్యక్షంగా ఉండే వికలాంగులకు వాళ్ళకి ఏదైనా చేయాలా, వారికి సొసైటీలో గౌరవం దక్కాలా, వారు కూడా ఇతర మానవ మనుషుల లెక్కనే మనం ట్రీట్ కావాలా. ఎందుకంటే చూస్తూ ఉంటాం, ఒక్కొక్కరు వాడు ఎవరన్నా అందరూ ఉంటే ఆయన పిలవడం వేరే రకంగా ఉంటుంది, కాలు చేయి పెడితే పిలవడం వేరే రకంగా ఉంటుంది. కాబట్టి ఆ ఫీలింగ్ మనలో ఉంటుంది ఎప్పుడు. ఏమైనా వీడు మమ్మల్ని ఇట్లా ఈ రకంగా వచ్చేది పిలుస్తారు, ఈ రకంగా చేస్తారు. దాన్ని రూపుమాపాలని ఈరోజు మీకు ఉత్సాహం కలిగాలా మీకు కూడా అని చెప్పి భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ప్రపంచ దేశాలు కూడా ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మీకు ఒలింపిక్స్లో అవకాశం కలిగాల, ఏషియన్ గేమ్స్లో కూడా అవకాశం కలిగాల. మీరు కూడా మీ దగ్గర కూడా సత్తా ఉంది, మీ దగ్గర శక్తి ఉంది, భగవంతుడు ఇచ్చినాడు. వికలాంగులైనా మాత్రం ఈరోజు మనం బతుకుతున్నాం, విషయం మీద తాగినా బతకాల్సిన అవసరం ఉంది. కాబట్టి పాపం కష్టపడినా పడాల్సి వస్తుంది, తప్పదు. ఏం చేస్తాం మనం? అది మన ఈ అవకాశం కలిగడం, లోకేష్ బాబు గారు తెలియజేయడం, వారి అవకాశాన్ని కలిగి అందరితో మాట్లాడి ఇది క్యాబినెట్ కూడా డిస్కషన్ వచ్చింది, క్యాబినెట్ కూడా అప్రూవల్ అయింది. నేను కూడా సభ్యునిగా ఉన్నాను కాబట్టి తెలుసు నాకు. కాబట్టి చాలా సంతోషం అని చెప్పి ఈ యాత్రను విజయవంతం చేసినందుకు మీకు ఇంత దూరం వచ్చి దీన్ని శ్రమ అనుకోకుండా అందరినీ చైతన్యవంతం చేసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మా అందరికీ కలిగించినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలుసుకుంటాను.
మహోత్తరమైనటువంటి కార్యక్రమం ఈ రోజున ప్రపంచంలో కాదు, దేశంలో కాదు, ఎక్కడా లేనటువంటి విధానాన్ని మన ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ అసోసియేషన్ మేము తీసుకురావడం జరిగింది. ఈ చైతన్య యాత్రను చేస్తున్నాం. దీనికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి అందరూ కూడా మా వేలాదిగా తరలి వచ్చి పారా క్రీడాకారులు మాకు స్పందన తెలియజేశారు. ఖచ్చితంగా మేము పారా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తామని చెప్పారు. మా గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి అధ్యక్షతన వారు తలపించిన విధంగా మరి ఈ రోజున 500కు పైగా నేషనల్, ఇంటర్నేషనల్ మెడల్స్ వచ్చినాయి మాకు. ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ చరిత్రలోనే this is the first time అనమాట. అన్ని మెడల్స్ వచ్చి దేశంలో మరి అగ్రగామిగా ఆంధ్రప్రదేశ్ పారా స్పోర్ట్స్ నిలవడం అనేది చాలా సంతోషకరం. కాబట్టి దీనికి మరి ఎంతగానో కృషి చేసినటువంటి మా మిత్రులు రామస్వామి గారు మరి వారు సెక్రటరీగా ఉన్నారు. అహర్నిశలు కూడా కృషి చేస్తున్నారు. ఒలింపిక్స్లో మన యొక్క ఆంధ్రప్రదేశ్ సత్తా, తెలుగోడు సత్తా తెలియాలని చెప్పి ప్రపంచ పటాన మన చరిత్ర లిఖించాలని చెప్పి ఉద్దేశంతో వారు కళ్ళగంటా ఉన్నారు. ఒలింపిక్ మెడల్స్ ఖచ్చితంగా ఎక్కువ రావాలని చెప్పి. అలాగే మేము అందరం కూడా మరి ఇక్కడికి విచ్చేసాం. అనేక రోజులుగా మరి చైతన్య రథ యాత్ర పర్యటన చేస్తున్నాం. మా నంద్యాలకి రావడం, మాకు ఇంత ఘనమైనటువంటి స్వాగతాన్ని పలికినటువంటి మీ అందరికి కూడా చప్పళ్లతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దీనికి ముఖ్య కారకులు డాక్టర్ రవి గారు మరి అన్ని వేళలా అందుబాటులో ఉంటూ మాకు సహకరిస్తూ మరి వారు వారి టీము పారాస్పోర్ట్స్ టీం నంద్యాల వాళ్ళు ఎంతో బాగా కృషి చేస్తున్నారు. రమణయ్య గారు కానీ, డాక్టర్ గారు కానీ, మరి కొంతమంది సెక్రటరీలు, వైస్ జాయింట్ సెక్రటరీ వాళ్ళందరూ కూడా కృషి చేస్తున్నారు. వాళ్ళ టీం అందరూ కూడా స్పెషల్ thanks తెలియజేస్తున్నాం. అలాగే మాకు విషయటానికి వచ్చినటువంటి పెద్దలు, పూజలు, గౌరవనీయులు, మంత్రివర్యులు మరి వారికి ఎన్ఎండి ఫరూక్ గారికి స్పెషల్ thanks తెలియజేస్తున్నాం.
పారా స్పోర్ట్స్ అంటే దివ్యాంగుల క్రీడలకు, క్రీడాకారులకు ప్రోత్సాహం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం జీవో నెంబర్ 4 అనే దాన్ని తీసుకొచ్చారు. ఈ జీవో నెంబర్ 4 ప్రకారం అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాల్లో గ్రూప్ 1, గ్రూప్ 2, అదేవిధంగా డిఎస్సిలో స్పోర్ట్స్ కోటాలో 3% దివ్యాంగ స్పోర్ట్స్ వాళ్ళకి, పారా స్పోర్ట్స్ వాళ్ళకి కేటాయించడం జరిగింది. దీని ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ స్పోర్ట్స్ క్రీడాకారులకి వందలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కల్పించినటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, స్పోర్ట్స్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి, మా నంద్యాల మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి దివ్యాంగుల స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాష్ట్ర పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున దాని చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కార్యదర్శి రామస్వామి, అదేవిధంగా మాల్యాద్రి నాయుడు నెల్లూరు, శ్రీనివాసరావు డాక్టరు గుంటూరు, వీళ్ళు నలుగురు కూడా ఇచ్చాపురం నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఈ చైతన్య రథాన్ని తీసుకెళ్లి పారా స్పోర్ట్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు చేసినటువంటి సహకారాన్ని దివ్యాంగులందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యాత్ర చేపట్టి ఈరోజు నంద్యాలకు రావడం జరిగింది. ఈ
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.